అరే సీనా, నేను వెనక చూసినా ఎవరు వచ్చారు? అధ్యక్ష వచ్చిండు.
మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు, మంచిర్యాల జిల్లా ప్రజలకు నా నమస్కారాలు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మా కార్యకర్తలందరికీ నమస్కారాలు. ఈ 21 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చాలా సందర్భాల్లో ఈ ప్రెస్ మీట్లు పెట్టడానికి కారణం వల్ల కాంగ్రెస్ పార్టీ దాడులకు ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఇది బాధతో చెప్తున్న సందర్భాలు. చాలా సంవత్సరాల నుంచి కూడా ఎందరో నాయకులు ఇక్కడ ప్రాతినిధ్యం వహించినప్పటికీ ఒక ప్రశాంతత వాతావరణము దానికి నిలయం మంచిర్యాల. అందుకే మంచిర్యాల నడిబొడ్డున మంచి మంచిర్యాల పేరు పెట్టుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం, మరి ఇక్కడ ప్రేమ్ సాగర్ గెలవడం మంచిర్యాల ఈ ప్రాంత ప్రజలు ఎందరో బాధపడుతున్న సందర్భాలు. ఈ సందర్భంలో దాడులకైతే లెక్క పక్కలేదు, ఎన్నో దాడులు. మొదటిగా రిజల్ట్ నాడే దాడి, రెండు దాడులు, ఒకటేమో శ్రీరాములు మల్లేష్, ఒకటేమో పెంట నవీన్ వాళ్ళ మీద. ఎన్నికల తెల్లారే భయభ్రాంతులు చేయడానికి కలెక్టరేట్ కాడ ఓ 10 ఇండ్లు కూల్చివేత. జూన్ 2 అనుకుంటా బహుశా రాకేష్ను పెద్ద ఎత్తున ఒక 20-30 మంది దాడి చేసి ఎన్నో దెబ్బలు తాకి శరీరం అంతా కమిలిపోయినా కూడా, కారును తుక్కు తుక్కు చేసినా కూడా మొదలు అటెంప్ట్ మర్డర్ పెట్టి అటెంప్ట్ మర్డర్ కూడా మరి సెక్షన్ మార్చిందంటే మరి ప్రభుత్వం పలుకుబడి, ఎమ్మెల్యే పలుకుబడి ఉపయోగించి దాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. ఈరోజు నేను చెప్పడం జరుగుతుంది, ఏనాడైతే 20 మంది హాకీ, క్రికెట్ కిట్లతో అనుకుని కిరీటాలతో అంత పెద్ద ఎత్తున కొట్టిన తర్వాత అప్పుడే పోలీసు వ్యవస్థ కఠినంగా శిక్షించి ఉండి ఉంటే దాదాపు ఎన్ని దాడులు అయ్యేది కాదు. ఈరోజు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిపై ఉందండి? ఏ ప్రభుత్వమైనా రాజకీయ నాయకులు చేయరు, ఇంకెవరో రెవెన్యూ అధికారులు చేయరు, ఇంకో సిబ్బంది చేయరు. కేవలం పోలీస్ అధికారులే ఆ ప్రాంతంలో అల్లర్లని కట్టుదిట్టం చేసే శక్తి ఒక పోలీసుకు ఉంది. ఆ పోలీస్ వ్యవస్థ ఆనాడు నిర్వీర్యం, అంటే ఏమాత్రం పట్టింపు లేకుండా చేసిన సందర్భం. ఇలా చెప్తూ పోతుంటే నిన్న జరిగిన సంఘటన, ఫ్లెక్సీల సందర్భం. ఫ్లెక్సీల సందర్భంలో BRS పార్టీ తరఫున ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పరంగా వాళ్ళు ఫ్లెక్సీలు కట్టుండొచ్చు. గతంలో మీకు చాలా సందర్భాల్లో ఆ ఫ్లెక్సీల సందర్భంలో జరిగిన గొడవల్లో ఫ్లెక్సీ చింపేసే సందర్భంలో వీడియో తీసి చేసిన సందర్భంలో కాంగ్రెస్ వాళ్ళు పెద్ద ఎత్తున జమగూడి దాన్ని రాద్ధాంతం చేసి police station complaint Satyanarayana, Katam, Prashanth, Vamsi వీళ్ళంతా తక్కువ మంది, ఐదారు మంది ఉంటే కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి ఇవ్వడం జరిగింది, పోవడం జరిగింది. కాంగ్రెస్ వాళ్ళు కూడా రావడం జరిగింది. మరే కొంతమంది దెబ్బలు తగిన అందులో కాటం రాజును మటుకు ఆయన షెడ్యూల్ కాస్ట్ సంబంధించిన వ్యక్తి, చాలా విపరీతంగా కట్టారు, బండలతో కొట్టారు. చాలా లావు ఉంటాడు పాపం, బొచ్చ మీద బండలతో కొట్టారు. ఒక ఎస్సీ అతను పట్టుకొని ఆ రకంగా ఆయన ఫ్లెక్సీకి సంబంధం లేదు, డెఫినెట్గా కంప్లైంట్ ఇస్తామంటే జమ అవుతారు. ఎంత విచిత్రం అంటే ఆ రకంగా కొట్టిన సందర్భంలో కాంగ్రెస్ వాళ్ళు ఫోన్ చేసుకుంటూ BRS వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు, రండి వాళ్ళని కొడదాం, రండి వాళ్ళని కొడదాం అనే ఫోన్లు చేసి పిలిపించుకున్న సందర్భాలు, పోలీస్ స్టేషన్లో లోపడి పోయిన సందర్భాలు, పోలీస్ స్టేషన్ ముందటనే సీసీ కెమెరాలు ఉంటాయి, పోలీస్ స్టేషన్ ముందటనే పోలీసుల ముందట పెద్ద ఎత్తున దెబ్బలు తగిన కాటం రాజు, బేర సత్యనారాయణ పోలీస్ స్టేషన్ ముందటనే కొట్టిన సందర్భాలు. ప్రశాంత్ని అయితే లోపల కొట్టారు, కందుల ప్రశాంత్ను లోపల కొట్టారు, పోలీసులు లోపల కొట్టారు.
అంటే ఇంత జరుగుతున్న సందర్భంలో వాళ్ళను అంత వాళ్ళు దాదాపు ఒక 70 మంది, 75, 80 మంది దాకా రావడం జరిగింది. పోలీసు ఏం చేయాలండి? అల్లర్లు అవుతుంటే ఐదారు వీళ్ళు లిమిటెడ్ మంది వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు వస్తే ఇమ్మీడియట్గా తక్షణమే ఏ ఒక్కరిని ఉంచకుండా వాళ్ళందరినీ బయటికి పంపించే కార్యక్రమం చేయాలి. చేయలేదు. ఎంత విచిత్రం అంటే దెబ్బలు జరిగిన తర్వాత వాళ్ళు హాస్పిటల్ పోవాలి. మొదలుగా అంబులెన్స్ను పిలిపించారు, అంబులెన్స్ ఎలగొట్టారు. మరి రావాలి, హాస్పిటల్ రావాలి కదా. అంతమంది బయట ఉన్నప్పుడు బయటికి వెళ్తే మళ్ళీ కొడతారు. కొడితే దెబ్బ తగిలితే ఏదైనా కావచ్చు, తల వల్ల కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనిషి చనిపోయే అవకాశాలు ఉంటాయి. పోలీస్ జీపులో ఎక్కించిన తర్వాత పోలీస్ జీపు దించి మీరు వండి, ఎంత నిర్లక్ష్యం అండి, ఎంత నిర్లక్ష్యం. అక్కడ పోలీస్ స్టేషన్లో సిఐ అశోక్ గారు మీరు ఎట్లనే వండి, ఇదండి, ఇది నిర్లక్ష్యం కాదా చెప్పండి. అంటే 60-70 మంది వాళ్ళు ఉంటారు, ఐదారు వీళ్ళుంటారు, పోలీసులు బయటికి వెళ్తే మళ్ళీ కొడతారు తుక్కు తుక్కు. ఆ మాత్రం కూడా ఆలోచించకుండా పోలీసు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలికారు. అది సరైన పద్ధతి కాదు. పోలీస్ అంటే ఏంటిదండి? ఈ డ్రెస్ కోడ్ ఎందుకు ఇచ్చారండి? డ్రెస్ కోడ్ ఎందుకు ఇచ్చారు? అన్యాయాలు, అక్రమాలు, గుండాయిజం, రౌడీని జరిగినప్పుడు వాళ్ళని కంట్రోల్ చేసిన బాధ్యత ఆ డ్రెస్ అండి. దానికి విలువ లేకుండా చేశారు, దానికి విలువ లేకుండా చేశారు. ఇప్పుడు అంత దెబ్బలు తాకిన తర్వాత హాస్పిటల్ పట్టుకోవాలంటే మధ్యాహ్నం అవుతుంది, మళ్ళీ మధ్యాహ్నం వాళ్ళు కొడతారు. పోలీసు బాధ్యత లేదండి, పోలీసు బాధ్యత లేదా? ఎక్కిన అంబులెన్స్ను వాపసు చేస్తారు, వాళ్ళ మీద ప్రేమతో పాపం దెబ్బలు తాగుతాను. పోలీస్ జీపులు ఎక్కిన తర్వాత దిగువని లేదు, దిగువని లేదు. ఇంకొక మాట అంటే దిగువ అనేది that is respect word, respect word కాదు అక్కడ. నేను ఆ మాట అనలేను, అన్రెస్పెక్ట్, నేను ఏదో ఆ మాట అనలేను. ఆ రకంగా సీఐ గారు ప్రవర్తించారంటే ఎందుకండి సీఐ గారు అంత అది బాగా అతి ఉత్సాహం చూపిస్తున్నారు సీఐ గారు. ఇది తగదు సీఐ గారు, ఇది తగదు. ఎప్పటికి రోజులు ఒకటే ఉండయి, ప్రభుత్వాలు వస్తుంటే పోతుంటాయి. ఇది ఈ సందర్భం. వాళ్ళేమంటారు, ఏదో వాళ్ళ సెల్లలో పెట్టారు, ఏది మా దానికి అది కట్టారు, ఏది ఫ్లెక్స్ కట్టారు. మేము కేసీఆర్ గారు ఏదో నిరాదీక్ష మేము అవన్నీ కడితే వందల మంది వచ్చి ఒక దిక్కు కాంగ్రెస్ కార్యకర్తలు, ఒక దిక్కు మున్సిపల్ సిబ్బంది మొత్తం అన్ని తీసేశారు టోటల్లీ ఫ్లెక్సీ. అప్పుడు కనబడతలేదండి. ఇదేంటిదండి? ఇది తెలంగాణ తల్లి విగ్రహం. ఇది దాదాపు 15 చాలా నెలల నుంచి అక్కడ జెండా ఎత్తే కార్యక్రమం. వాళ్ళు జెండాలు కట్టుకున్న కార్యక్రమంలో 9/10/2024 తెలంగాణ తల్లి ఇది శిలాఫలకము. నేను ప్రతి సంవత్సరం ఎత్తే జెండా మొత్తం కాంగ్రెస్ జెండాలు కట్టారు. ఇదేంటిదండి? ఒక సందర్భంలో అక్కడ అది మన టీఆర్ఎస్ జెండా అంటే ఇదే ప్రేమ్ సాగర్ రావు ఏమన్నాడు తెలుసా? ఏదైతే మీరు కట్టేయండి నేను చూసుకుంటా. This is words, this is words. అర్థం చేసుకున్నాయా? ఇదా పద్ధతి? ఇదా పద్ధతి? ప్రేమ్ సాగర్ పద్ధతి ఇదేనా? ఎన్ని నెలలు ఉన్నాయండి? 26/1/25 నాడు మీ జెండా ఎత్తినాడు అదైంది. దీని విషయంలో స్థానిక పోలీస్ స్టేషన్, కమిషనర్, డీసీపీకి మా వాళ్ళు రిప్రజెంట్ ఇచ్చారు. 3 నెలలు, 2 నెలలు, దాదాపు 3 నెలలైనా తీయలేదండి. ఇయ్యాలేమో దానిలో పెడుతున్నారు మా ఫ్లెక్స్కి అడ్డంగా. అంటే ఇది ఏంటిదండి? ఫ్లెక్స్కి అడ్డంగా. కానీ స్వయంగా తెలంగాణ తల్లి బీఆర్ఎస్ జెండా అంటే ఎన్ని రోజులు? 3 నెలలు అంటే దాదాపు 80 రోజులు పైబడి కట్టారంటే ప్రజలు చూశారు, మొత్తం యావత్ సింగరేణి కార్మికులు చూశారు. అన్యాయాలు, అక్రమాలు, గుండాయిజం, రౌడిజం పనిచేయని మొదలు చెప్పడం జరిగింది. ప్రేమ్ సాగర్ వ్యక్తి అసలు వ్యక్తి గెలితే ఈ మంచి మంచిర్యాల ఉండదు, ఇది మాఫియా మంచిర్యాల అవుతుంది, ఇది గుండాయిజం మంచిర్యాల అవుతుంది, శాంతికి నిలయం మంచిర్యాల, శాంతికి నిలయం మంచిర్యాల, మంచిర్యాల పౌరులంతా ఇది అని నేను చెప్పడం జరిగింది. మనకు వాళ్ళు ప్రెస్లో చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? మేమే సృష్టించామట. కనీసం నువ్వు కాంగ్రెస్ కార్యకర్త మీరు అంటానొచ్చు, ఎవరు సృష్టించారు? ఎన్ని అయినాయి బీఆర్ఎస్ల మీద, డిఫరెన్స్ పొలిటికల్ పార్టీల మీద, సామాన్య కార్యకర్తల మీద ఒక దాడులే. ఇంకా మీకు నేను చెప్తలేను, అవన్నీ ఇంకా బాగున్నాయి, ఈ టైంలో అన్నీ చెప్పను. కేవలం దాడులే ఎన్ని అయినాయండి? ఇదండి ఈ దాడులకు కారణం పోలీసు వ్యవస్థ. నేను చెప్తున్నా కదా, మేము కూడా పోలీసు వ్యవస్థలో ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఆఫీసర్స్ని డైరెక్ట్ ఐపీఎస్ ఆఫీసర్లు, దయచేసి రాసుకోండి, డైరెక్ట్ ఐపీఎస్ ఆఫీసర్లు. ఒక్కో సందర్భంలో విజయ్ కుమార్ ఎందరో ఐపీఎస్ ఆఫీసర్ని వస్తే నేనే స్వయంగా మంచిర్యాలలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కావాలి, ఈ గుండాయుధం రౌడిజం ఉండద్దు, ఈ భూ కబ్జా ఉండద్దని నేను స్వయంగా డైరెక్ట్ ఎవరికి సంబంధం లేకుండా, ఎవరు పైరు చేసినా వినకుండా అలాంటి ఆఫీసర్ని నాకు నా దృష్టికి వస్తే one of the best officer ఇక్కడ పెట్టడం జరిగింది. పెట్టిన బిడ్డ తెలుసుకోండి. 2014 నుంచి ఎప్పటిదాకా ఎవరున్నారు చెప్పండి, ఇక్కడ ఏ ఆఫీసర్స్ ఉన్నారు చెప్పండి. ఎవరికైనా భయపడ్డారా? ఎంతమందిని ఇలాంటి దాడు అక్కడ అప్పుడు దాడులు లేవు. ఈ అక్కడక్కడ భూములు కొన్న భూములు మళ్ళీ కొంటే ఎంతమందిని భయభ్రాంతులు అని చెప్పినప్పుడు ప్రజలు పోలీసు చూస్తే భయపడ్డారు. ఆ పద్ధతి రావాలి. ఆ పద్ధతి మేము చాలాసార్లు రిప్రజెంట్ చేసాం పోలీసు అధికారులు, చాలాసార్లు. సిపి గారు కూడా మేము చెప్తున్నాం, సిపి గారి నియంత్రణ ఉంది, కానీ స్థానికంగా నేను పూర్తిగా లేదంటం లేదు, కానీ ఇలా మీరు సిపి గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. సీసీ ఫుటేజ్లు తీయండి, ఎంతమంది లోపలికి వచ్చి చూడండి, ఏ రకంగా లోపల దౌర్జన్యంగా వచ్చారు కాంగ్రెస్ వాళ్ళు గుండాయం చేసుకుంటూ, ఏ రకంగా కొట్టింది మీ ముందునే సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. వాళ్ళందరి మీద ఒక దిక్కు కాటన్ రాజు ఎస్సీ అతను అంటే రాత్రి చూస్తే పాపం మొస మడతలేదు, లావుగున్నాడు మొస మడతలేదు పాపం. ఏదన్నా అయితే ఎట్లా అండి, ఏదన్నా అయితే ఎట్లా చెప్పండి. ఇవాళ రాజు కూడా తల్లిదండ్రులు కన్న కొడుకే, ఇలా కొట్టిన వాళ్ళు కూడా తల్లిదండ్రులు కన్న కొడుకులే. ఇలా తల్లిదండ్రులు అడుగుతున్నా, కొట్టిన వాళ్ళ తల్లిదండ్రులు అడుగుతున్నా, మీ కొడుకులు ఈ రకంగా ప్రవర్తించి రక్తం వచ్చేటట్టుగా కుట్లు పడేటట్టుగా కొడితే మీ తల్లిదండ్రులు వాళ్ళు ఏమనాలి? ఇంటి నుంచి బయటకు వెళ్ళగొట్టాలి. ఈ దుర్మార్గం పనులు చేయొద్దు, ఈ గుండాయిజం చేయొద్దు, ఈ రౌడీజం చేయొద్దు, ఇది మంచి పద్ధతి కాదు. ఒకనాడు గుండా చేసిన వాళ్ళు, ఒకనాడు రౌడీజం చేసిన వాళ్ళు తెలుసుగా మీకు, చరిత్ర చెబుతుంది, నేను చెప్పను. ఎవరైతే గుండాయం చేస్తుండ్రో, ఎవరైతే రౌడీజం చేస్తుండ్రో చరిత్ర చెబుతుంది. మంచి మంచి మహానుభావులు వస్తుంటోళ్ళు, మంచి మంచి రౌడీ వస్తుంటోళ్ళు, మరి ఏం గది పట్టింది, ఏం గది పట్టింది? అది గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఓసారి పోలీసులకు వ్యతిరేకంగా కూడా కొంతమంది గుండాయం చేస్తే, వాళ్ళు అల్లర్లు సృష్టిస్తే, భయభ్రాంతులు చేస్తే పోలీసు కూడా ఎక్కడ కూడా వెనకాల చేయలేదు. అలాంటి వాళ్ళు చీడ పురుగులు, ఈ రాష్ట్రం ఉండడానికి వీల్లేదు. అలాంటి వాళ్ళు ఈ రాష్ట్రం ఉంటే ఇంకా ఈ ప్రజలు ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళకు ప్రభుత్వాలు కానీ పోలీసు కానీ ఎలాంటి శిక్షలు వేసినారో ఓసారి గుర్తుపెట్టుకోవాలి. ఇలా దాడి చేసిన వాళ్ళు, ఇలా వాళ్ళు కొంత నవ్వుతున్నారు, వాళ్ళు నవ్వుతున్నారు. ఒకవేళ నవ్వే వాళ్ళకు తనకు కానీ తన బిడ్డలు కానీ ఇలాంటి దెబ్బలు తగిలితే, ఇలాంటి దెబ్బలు తగిలితే ఎంత బాధ ఉంటుందండి, ఎంత బాధ ఉంటుందండి, ఎంత బాధ ఉంటుందండి. మీరు సంతోషపడుతున్నారు ఇవాళ, సంతోషపడండి. ఎక్కువ కాలం సంతోషపడరు, ఎక్కువ కాలం సంతోషపడరు. చాలా సందర్భాల్లో పోయినసారి వినాయక సందర్భంలో దగ్గుల మధుని ఇక్కడ కొట్టారు, మహావీధి కాడ, మహావీధి కాడ కొట్టారు. నేను ఆనాడు వినాయకుడి సందర్భంలో మొదటిసారి, రెండోసారి పోయాను. రెండోసారి ఎగ్జాక్ట్ రాత్రి 11 గంటల 15 నిమిషాలకు ముకరం చౌరస్తా వినాయక నిమజ్జనం కూడా అక్కడ హిందూ ఉత్సవ కమిటీ కాడ నేను అక్కడ ఉన్నాను. నేనున్న తర్వాత పోలీస్ ఆనాడున్న సిపి గారు, ఆనాడున్న డీసీపీ, ఆడున్న ఏసీపీ, ఆడున్న సిఐ, మొత్తం ఎంటైర్ టీం అక్కడ రావడం జరిగింది. ఏది ముకరం చౌరస్తా కాడికి నేను ఆడనే ఉన్నాను. బహుశా నైట్ 11:10 are 15 వాళ్ళు వచ్చినాక జస్ట్ కలిసి నేను ఇంటికి వచ్చిన. ఇంటికి రావడంతో నాకు ఫోన్ వచ్చింది, దగ్గుల మధును ఐబీ చౌరస్తలో బాగా కొడుతుండ్రు అని ఫోన్ వస్తే నేను విత్ ఇన్ the సెకండ్లో ఆన్న సిపి గారు ఫోన్ చేసిన, బహుశా ఆడనే ఉన్నట్టుంది అప్పుడు. సిపి గారు ఫోన్ చేసిన, ఎన్ని గంటల ఫోన్ చేశాను? నైట్ 11 గంటల బహుశా 20-25 నిమిషాలు నేను ఫోన్ చేశాను నైట్. ఇట్లా కొట్టారు. ఆయనే అప్పుడు భయభ్రాంతులు, పాపం అప్పుడే పెళ్ళైంది, ఆయన కంప్లైంట్ ఇవ్వలేదు. మళ్ళొక 10 రోజులకు పేపర్లు వచ్చింది. కానీ నేను ఫోన్ చేసిన తర్వాత ఆనున్న సిపి గారు కింద అధికారులు చెప్పుంటారు, ఏం చేయాలంటే పోలీస్ అధికారులు ఒకసారి పెద్ద ఎత్తున కొట్టిన తర్వాత ఎవరు ఏంటని ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థపై ఉందా లేదా దయచేసి ఇవ్వాలని మంచిర్యాల పట్టణ ప్రజలు నేను కోరడం జరుగుతుంది. పేపర్లు వచ్చిన తర్వాత ఎవరు అనేది విచారణ చేయాల్సిన బాధ్యత పోలీసులపై ఉందా లేదా చెప్పండి. చేయలేదే అంటే పూర్తిగా పోలీసులు కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ప్రేమ్ సాగర్కు అనుకూలంగా పనిచేస్తున్నారు. అది సరైన పద్ధతి కాదు, ప్రభుత్వాల శాస్త్రం కాదు. మేము కూడా ప్రభుత్వం ఈ రకంగా వాడుకోము. పోలీస్ అంటే పోలీసే, పోలీస్ అంటే ప్రజలు భయపడాలి, తప్పు చేసిన గడగడలు ఆడాలి, అది పోలీస్ వ్యవస్థ తప్ప వత్తాసు పలుకుతుంది. ఇలా ఈ సందర్భంలో ఉన్నతాధికారులు కూడా అందరికీ పంపడం జరిగింది రాత్రి. ఇలా సిపి గారు ఇన్ని జరుగుతున్నాయి. సిపి గారు స్వయంగా నిన్న జరిగిన సంఘటనలో పోలీస్ స్టేషన్కి వచ్చి ఎందరు లోపలికి వచ్చారు, అక్కడ ప్రవర్తన, సిఐ గారి ప్రవర్తన ఏ రకంగా ఉంది. ఇంకొక మాట, వాళ్ళని పట్టడానికి మా వాళ్ళు పోతే సిఐ గారు అన్పార్లమెంట్ వర్డ్స్ మాట్లాడారు. తల్లిని అంటే అతని తల్లిని అంటే మనిషికి తల్లికి పేరు వేరే రకంగా ఆ రకంగా అన్పార్లమెంట్ వర్డ్ మాట్లాడిన సిఐ గారు ఎంత దుర్మార్గం అండి, ఎంత దుర్మార్గం అని చెప్పండి. అంటే పోలీస్ డ్రెస్ ఉన్నంత మాత్రాన అతన్ని తల్లిని సంబోధించి అనరాని మాట అనే హక్కు ఆయనకు ఉందండి సిఐ గారికి? అంటే డ్రెస్ ఉంది, ప్రభుత్వం ఉంది, నాకు ప్రేమసాగర్ అండ ఉన్నారు, నేను ఏదైనా చేయగలుగుతాంటే అది ఎవరు ఏమి చేయలేరు, రాసి పెట్టుకోండి. కొంతమటుకే పని చేస్తుంది. ఈ సందర్భంలో ఇన్నిసార్లు చెప్తున్నాం, చాలా సందర్భంలో మేము అధికారులకు చెప్తున్నాం, పోలీసు వ్యవస్థ మరి ఎన్ని చేసినా కూడా మా వాళ్ళనే కొట్టుకుంటూ మా వాళ్ళ మీదనే ఒక దిక్కు అటెంప్ట్ మర్డర్లు, ఒక దిక్కు కేసులు. ఈ 21 మాసాలలో ఒక్క కాంగ్రెస్ నాయకుడు కూడా మరి వాళ్ళ మీద పెద్ద కేసులు కాలేదు. ఒకవేళ వాళ్ళే కొడతారు, దెబ్బలు తింటున్న ఆయన మీద కేసు కొట్టి దెబ్బలు తిన్నడి మీద కూడా మళ్ళీ కేసు పెట్టిన సందర్భాలు వేరే పార్టీ నాయకుల మీద. ఇది అర్థం చేసుకోండి. రాపేళ్ళలో అంటే ఈ జెండా విషయం వాళ్ళు అలా పెట్టారు. రాపేళ్ళలో బీఆర్ఎస్ బ్యానర్, బీఆర్ఎస్ ఫ్లెక్సీకి కాంగ్రెస్ బ్యానర్ అంటే మాది ప్రభుత్వం ఉంది, ఏదైనా చేయగలుగుతామని అర్థం చేసుకోండి. ఇది ముక్త కంఠంతో ఇలా పార్టీ పరంగా మేము చెప్తున్నాం. దయచేసి ఇలా యావత్ మంచిర్యాల జిల్లా ప్రజలకు, మంచిర్యాల జిల్లా ప్రజలకు నేను వాళ్ళకు విన్నవించుకుంటున్నా, మీ అందరి సహకారంతో ఇక్కడ గతంలో నాకు అవకాశం లేదు, ఏనాడు తప్పులు కేసులు పెట్టలేదు మేము. కానీ ఎన్ని తప్పుడు కేసులండి, ఎన్ని తప్పుడు కేసులు చెప్పండి ఒకసారి. తప్పుడు కేసులు పెట్టి లోపడిపించే కార్యక్రమాలు అక్కడ ఇక్కడే కాదు, ఇక్కడ చాలా ప్రాంతాలలో. ఇది నేను ఇవాళ సిపి గారిని, ఇక్కడ స్థానికంగా ఉన్న ఐఆర్ ఆఫీసర్ అనుకోండి, అక్కడ ఐజీ గారు అనుకోండి, అక్కడ జనరల్ పోలీస్ అనుకోండి, హైదరాబాద్ మంచిర్యాల మీద ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలి. లేకపోతే నేను చెప్పడం జరుగుతుంది. ఒక్కో సందర్భం మనం చూశాం, ఇలా రాష్ట్రంలో ఏ రకంగా దాడులు జరుగుతున్నాయి. ఒక చిన్నగా మనం అప్పచెప్తే మొదట్లోనే తుంచేయకపోతే అది ఏకు మేకై, అది ఏకు మేకై ఓ సందర్భంలో ప్రభుత్వానికే ఎదురు తిరిగే కార్యక్రమం ఉంటుంది. చూశారుగా గతంలో కర్ణాటకలో ఆ రాష్ట్రం అక్కడ ఏది కర్ర, అతని పేరు వీరప్పని అనుకోండి, ఇంకోళ్ళు అనుకోండి, మన స్టేట్లో మరొకరు అనుకోండి, పోలీసు కూడా ఆనాడు పోలీసులు కూడా గలగలాడిన సందర్భాలు. ఆఖరికి ఏమని చెప్పండి, ఎప్పుడైతే మొదట్లోనే తప్పు చేస్తే అణిచి వేయకపోతే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇలా ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎంక్వైరీ చేయించండి, మంచిర్యాల ఏం జరుగుతుందో ఎంక్వైరీ చేయించండి. ఇలా ఈ సందర్భంలో అడుగుతున్నా, ఈ సందర్భంలో అడుగుతున్నాను, ఒకటే కాదు. ఇలా ఎన్నికలైన తర్వాత నవంబర్, డిసెంబర్ ఏదైతే డిసెంబర్ 24లో అప్పటి నుంచి ఇప్పటిదాకా జరుగుతున్న అన్యాయాల్ని ఒకవేళ వాళ్ళు కొంతమంది చెప్తున్నారు, అప్పుడెప్పుడు అప్పుడు జరిగి ఇప్పుడు జరిగే జనానికి తెలుసు. ఏదన్నా మంచి అధికారితో ఒక సిట్టింగ్ చేస్తాడు ఎంక్వైరీ చేస్తే నూటికి 100% తప్పులు కాంగ్రెస్ పార్టీ ప్రేమ్ సాగర్ వల్లనే జరుగుతున్నాయని ఈరోజు ఎవరైనా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకయ్యా? ఎందుకయ్యా ఈ ఓ సందర్భంలో తానే స్వయంగా ఉరికిచ్చి రోడ్ల మీద కొడతా అన్నాడు ప్రేమ్ సాగర్. ఉరికిచ్చి రోడ్ల మీద కొడతా అన్నాడు. ఏ పొక్కలున్నా తీసుకొస్తా అన్నాడు. తీసుకొస్తావయ్యా, నీ దగ్గర అన్నీ ఉన్నాయి, డబ్బులున్నాయి, ప్రభుత్వం ఉంది, పోలీసు ఉంది, తీసుకొస్తావు, చేసే అది ఉంది, చేస్తావు. కానీ శాశ్వతం కాదు, శాశ్వతం కాదు. నేనేమంటున్నా, మీ పాలన బాగుంది, గతంలో దివాకర్ ఉన్నప్పుడు జరిగింది, కమాన్, ఎస్, గో హెడ్, ఒక సిట్టింగ్ జడ్జ్ ఎంక్వైరీ పెట్టయ్యా, నీదో మాదో తెలుస్తుంది కదా, నాది కాదు. నేను 99 నుంచి ఎమ్మెల్యే ఉన్నా, 99 నుంచి ఉన్నాను, మధ్యన లేకున్నా. మరి ఎంక్వైరీ చేయొచ్చు కదా. దివాకర్ అప్పుడు తప్పు జరిగిందంటే ఏంటిదండి? ఎవరు ఇవ్వాల గంజాయి బ్యాచ్ పెట్టి ఎంతమందిని కొట్టించారు చెప్పండి? ఇవాళ గంజాయి బ్యాచ్ తోటి ఎంతమందిని కొట్టించారు చెప్పండి? ఇవాళ గంజాయి ఎవరి సమానం అండి? మేము ఇవాళ ఉట్టికిడిచి పెట్టాం, గంజాయి గంజాయి అంటారు. గంజాయి విషయంలో నేను కానీ మా కుమారుడు కానీ దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం. మాట్లాడితే పాపం తగులుతుంది రాసి పెట్టుకుని ఇవాళ మా మీద తప్పుడు ఆరోపణ చేస్తే, నా మీద, దివాకర్ మా కొడుకు మీద ఈ తప్పుడు ఆరోపణ చేస్తే భగవంతుడు మిమ్మల్ని క్షమించడు. భగవంతుడు క్షమించి ఒకసారి మమ్మల్ని ఆరోపణ చేసే ముందు ఒకసారి గుండె మీద చేసుకొని, నేను మాట్లాడే మాటలు నేను దేవుని సాక్షిగా, నా పిల్లల సాక్షిగాని దమ్మున్నదా కాంగ్రెస్ నాయకులు మాట్లాడాలండి, మాట చేసే ఆరోపణలు మాట్లాడాలండి. ఇలా నేను మాట్లాడేది అవసరమైతే దేవుని మీద కానీ పిల్లల మీద కానీ ఒట్టేసుకొని ఇది వాస్తవం అని చెప్తాను. ఏదన్నా ఓ 2-3% అటు ఇటు తప్పు ఉంటుండొచ్చు, కానీ ఏందండి అంత అన్యాయంగా గతం వాళ్ళని చెప్పి వీళ్ళని చెప్పి బతిలాడి బతిలాడి మేం దాడులు చేశామా, చేయించామా? గంజాయి బాబా అసలు నేను అనుకుంటా భగవంతు దయ వల్ల అసలు గంజాయి ఎట్లుందని చూడలేదు దేవుని సాక్షిగా. ఇక నేను చెప్పండి, నాకే సిగ్గు అనిపిస్తాను, అది ఎట్లుండేదో తెలియదు. ఇంకా అంత దుర్మార్గము నీ రాజకీయ లబ్ధి కోసం మా మీద మసిపూసి మామిడికాయ చేసే విధంగా నువ్వు పిలిపించి పిలిపించి చెప్పు చెప్పు అని చెప్పిస్తే నేనేమంటున్నా చెప్పండి, ఒక్కసారి ఒట్టేసుకుని చెప్పండి. నేను ఎప్పుడు ప్రెస్ మీట్ ఒట్టేసుకుని చెప్తాను. నేను చెప్పిన దానిలో ఒకళ్ళు చెప్పిందే చెప్తాను, నాకు సమాచారం తీసుకొని చెప్తాను. నేను చెప్పిన దానిలో నూట్లో 5% అయినా తప్పు ఉంటుండొచ్చు. ఇదా ఇప్పటికైనా పోలీసు వ్యవస్థ, ఇప్పటికి 21 మాసాలు గడిచింది, 22 మాసాలు అయింది. ఇట్నే మీరు చూస్తూ పోతుంటే ఇవాళ మంచిర్యాల సంబంధించిన ఈ ప్రాంత, మంచిర్యాల నియోజకవర్గ ప్రాంత పోలీసుల నిర్లక్ష్యం వల్లనే ఇన్ని దాడులు జరుగుతున్నాయని, ఇన్ని దాడులు జరుగుతున్నాయని అన్ని లెవెల్లో పోతుంది, అన్ని లెవెల్లో పోతుంది. Not only police officers, HRC కానీ మరొకటి కానీ ఎస్సీ కమిషన్ అన్ని జాగాలో పోతుంది. ఎక్కలేని దాడులు ఇక్కడ, ఎక్కలేని అక్రమ కేసులు ఇక్కడ. ఏం సాధిస్తారయ్యా? ఏం సాధిస్తారు చెప్పండి? ఏం సాధిస్తారు? ఓ సందర్భంలో కేవలం కొట్టుడే చెప్తున్నా, కొట్టుకుంటా వీడియో పెట్టమంటున్నారు. ఇదండి, ఇదా? ఒక మనిషికి దెబ్బ తగిలితే, ఒక మనిషికి ఏదైనా ఇంట్లో ప్రాబ్లం ఏర్పడితే మాలాంటి వ్యక్తులకు కంట నుండి నీరు కారుతుంది. కానీ ఆ నాయకుల కంట నీరు కాదు. చూసి సంతోషించే వాళ్ళు, చూసి సంతోషించే వాళ్ళు ఎవరన్న సంగతి ఇలా నేను చెప్పే అవసరం లేదు. ఇలా మంచిర్యాల పట్టణ ప్రజలకు, మంచిర్యాల జిల్లా ప్రజలకు ఇది దయచేసి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా, మిమ్మల్ని వేడుకుంటున్నా, మిమ్మల్ని ప్రార్థిస్తున్నా, ప్రార్థిస్తున్నా. ఏదో ఇంకో విధంగా కాదు, భయపడి కాదు, ఎవరికి భయపడే అవసరం లేదు. చేతులు జోడించి నమస్కరించి మీ అందరిని మనం చేస్తున్నా, ఇలాంటి దుర్మార్గాలు, ఇలాంటి గుండాయిజం, ఇలాంటి రౌడీజం, ఇలాంటి అమాయకులను కొట్టి వాళ్ళ కుటుంబంలో బాధ పెట్టే దిశగా మీరు చేస్తే మీకు మంచిది కాదు. ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తారు, ప్రజలు చీకొడతారు, ప్రజలు మిమ్మల్ని వెలేస్తారు. అది దృష్టిలో పెట్టుకోండి. మంచిగా మంచిగా నాలుగు కాలం మంచిగా బతకాలి వాళ్ళైనా, నాలుగు కాలం మంచిగా బతకాలి ఇవాళ. కానీ బతికినంతకాలం మంచి పేరు తెచ్చుకోవాలి తప్ప, బతికినంతకాలం రౌడీజం, గుండాయిజం, కొట్టుడు ఇవన్నీ చేస్తే ఈ తరానికి తగులుతుందా, ఇంకో తరానికి మీకు తగులుతుందా? అది దృష్టిలో పెట్టుకోండి. చివరిగా నేను ప్రత్యేకంగా మనవి చేస్తున్నా సిపి గారికి, నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీద ప్రత్యేకంగా సిసి పోలీసులో ఒక మీ మంచి సంబంధించిన పోలీస్ అధికారులతో ఎంక్వైరీ చేయించండి. ఎంతమంది అయితే పాల్గొన్నారో, ఎంతమంది అయితే దాడిలో పాల్గొన్నారో వాళ్ళందరి మీద, కొట్టిన వాళ్ళ మీ ఎంతమంది దెబ్బలు తిన్నారు, ఒక అతనైతే ఎస్సీ అతను, మిగతా వేరే వాళ్ళను ఆ రకంగా ఒకటేమో అట్రాసిటీ కేసు, మరొకటి అటెంప్ట్ మర్డర్ కేసు ఖచ్చితంగా పెట్టి ఇది ఈ ప్రాంత ప్రజలకు తప్పు చేస్తే ఈ రకంగా శిక్ష వేయబడుతుంది అనే విధంగా ప్రత్యేకంగా సిపి గారు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఐఆర్ ఆఫీసర్ వాళ్ళు కూడా ప్రయత్నం చేయాలని చెప్తూ, మరి ఈ సందర్భంలో ఈరోజు పాపం అంత బాధలో ఉన్నాడు. రాత్రి పోతే ముసలి ఆయన దగ్గర పోయి పరామర్శించే కార్యక్రమం అది ఉంటుంది. దయచేసి అందరు రావాలని.